నమస్కారం. Welcome welcome to Srinidhi Trends Media Vetia S T M. రెండు తెలుగు రాష్ట్రాల కోసం భక్తి, సంస్కృతి, జానపద గేయాలు మరియు
రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం తెలుగు పంచాంగం ప్రకారం విశ్వావసు మరియు పరాభవ నామ సంవత్సరాల మధ్యలో వస్తుంది. కాలజ్ఞానం ప్రకారం ఈ సమయంలో జరగబోయేవిగా ప్రచారంలో ఉన్న కొన్ని ముఖ్య విషయాలు ఇవి. ఒకటి, పరాభవ నామ సంవత్సర ప్రభావం. రెండు వేల ఇరవై ఆరులో వచ్చే పరాభవ నామ సంవత్సరంలో ప్రజలకు పాలకులకు మధ్య అగాధం పెరుగుతుందని, ఊహించని రాజకీయ మార్పులు జరుగుతాయని అంచనా వేస్తుంటారు. ప్రపంచవ్యాప్తంగా అశాంతి, యుద్ధ వాతావరణం లేదా దేశాల మధ్య గొడవలు జరిగే సూచనలు ఉంటాయని కాలజ్ఞాన విశ్లేషకులు చెబుతుంటారు. రెండు, ప్రకృతి వైపరీత్యాలు. కాలం కాని కాలంలో వర్షాలు, విపరీతమైన ఎండలు వస్తాయి. నదులు పొంగిపొర్లడం లేదా కొన్ని ప్రాంతాల్లో నీటి ఎద్దడి రావడం వంటివి జరుగుతాయి. నీళ్లు దొరకక ఇబ్బందులు పడతారు అని కాలజ్ఞానంలో ఒక వాక్యం ఉంది. మూడు, కొత్త రోగాలు. వింత వింత రోగాలు పుట్టుకొస్తాయి. మనుషులకు అర్థం కాని జబ్బులు వచ్చి ఇబ్బంది పెడతాయని స్వామివారు ముందే చెప్పారని భక్తుల నమ్మకం. నాలుగు, మనుషుల ప్రవర్తన. మనుషుల్లో దయాగుణం తగ్గుతుంది. డబ్బుకే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. వా వివర్సలు లేకుండా ప్రవర్తిస్తారు. పుణ్యక్షేత్రాల పవిత్రత తగ్గుతుంది. ధర్మం క్షీణించి అధర్మం రాజ్యమేలుతుంది అనేది ఈ కలియుగంతానికి ప్రధాన సూచనగా చెప్పారు. ఐదు, వీరభోగ వసంతరాయల రాక. పాపం పతాక స్థాయికి చేరినప్పుడు ధర్మాన్ని రక్షించడానికి వీర